దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారములు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశంలో ఉన్నటువంటి సార్వత్రిక క్రైస్తవ సార్వత్రిక సంఘానికి తెలియచేయనటువంటి ముఖ్యమైనటువంటి గమనిక, హెచ్చరిక. రాకడ దగ్గర పడింది, రాకడ సూచనలు నెరవేరుతున్నాయి. పాస్టర్లారా, క్రైస్తవులారా, ఈరోజు దేశ పరిస్థితులు చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు అక్కడ కేంద్రంలో, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ దేశాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేసేట్టుగా ఉన్నారు. సిండికేట్ రాజకీయాలు కొనసాగుతూ ఉన్నాయి. నితీష్ కుమార్ గారు మద్దతు ఉపసంహరించుకున్నాను అంటున్నాడు, గ్యారంటీ ఏం లేదు, మళ్ళా తిరిగి ఎన్డీఏ కూటమిలో చేరే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా, ఆర్ఎస్ఎస్ వీళ్ళందరూ కూడా తెగించేశారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా భయపడిపోతున్నారు. ఇక ప్రజాస్వామ్యం లేదు, మరొక స్వాతంత్ర ఉద్యమాన్ని ప్రజలు ప్రారంభిస్తున్నారు. సామాజిక ఉద్యమకారులు, సంఘ సంస్కర్తలు, ఉద్యమ పార్టీలు, సత్య సంబంధులు అందరూ కూడా ఒక వేదిక మీదకి వస్తున్నారు. ఆ శ్రీనివాస గౌరి ఉత్తరప్రదేశ్ నుంచి చాలా భయంకరంగా మాట్లాడుతూ ఉంది. ముస్లిం నా కొడకల్లారా, ఇక్కడి నుంచి ఈ దేశం నుంచి వెళ్ళిపోండి, మసీదులు కూల్చేస్తాము, సనాతన ధర్మానికి, హిందుత్వానికి మీరు విరోధంగా మాట్లాడుతున్నారు, పుష్కర ఘాట్లు, కుంభమేళాకి ఉన్నటువంటి ఆ భూభాగం అంతా కూడా వక్ఫ్ బోర్డు స్థలాలు అంటారా మీరు అంటూ విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉంటే ఈ టీవీ ఛానల్స్ అఘోరాలను చూపిస్తున్నారు.
ఈ రాజకీయ నాయకులు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వాళ్ళ సన్మానాలు, వాళ్ళ ఆ శంకుస్థాపనలు, కేంద్ర బడ్జెటు, ఈ విధంగా ప్రజల్ని, ప్రజా సమస్యల్ని మొత్తం గాలికి వదిలేసి ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తుంటే క్రైస్తవులు, పాస్టర్లు, ఇవాంజలిస్టులు ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ఈరోజు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి యొక్క వీడియోలు షేర్ చేశాను. ఈ ప్రపంచానికి, ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ మానవులకి, రాజులకి, చక్రవర్తులకి, ప్రధానులకి, అధికారులకి శత్రువు ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన పుట్టిన వెంటనే, పుట్టిన 2 సంవత్సరాలకి హేరోదు రాజు చంపేయాలని చూసినట్లు, అలాగే మరి ఈరోజు క్రైస్తవ సమాజాన్ని అంటే పెండ్లి కుమార్తె, సంఘ కన్యక, జయించిన మగ శిశువు, పరలోక రాజ్యానికి సిద్ధపడుతున్నటువంటి ఈ క్రైస్తవ సమాజాన్ని చంపడానికి సాతానుడు, వాడి అంధకార శక్తులు మనుషుల్లో ప్రవేశించి ఈరోజు క్రైస్తవుల మీద దాడి, ముస్లింల మీద దాడి చేస్తూ ఉన్నాడు. మనం పోరాడేది రక్తమాంసం గల వారితో కాదు, ప్రస్తుత అంధకారాన్ని ఏలుచున్న లోకనాథులు, అధికారులు, ఆకాశ మండలం ఉన్న దురాత్మ సమూహంతో పోరాడుతున్నాం. పాస్టర్లారా, దయచేసి మీరు చాలామంది మేధావులు ఉన్నారు, తెలివి గల వాళ్ళు ఉన్నారు, బైబుల్ పరిజ్ఞానం గల వాళ్ళు ఉన్నారు, పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పౌరసత్వ సవరణ బిల్లు కూడా పెట్టారు. రైతు నూతన చట్టాలు, నల్ల చట్టాలన్నీ అలాగే ఉండి, ఒకవైపు ఎన్డీఏ కూటమి పునాదులు కదులుతున్నప్పుడు కూడా నరేంద్ర మోడీ ఏమాత్రం భయపడలేదు. బంగ్లాదేశ్ని, పాకిస్తాన్ని ఇండియాలో కలుపుతామంటున్నాడు. ఈ విశ్వగురువుని నేను అంటున్నాడు. అమెరికా ప్రపంచానికి పెద్దన్న పాత్ర పోషిస్తూ ఉంది కాదు, ప్రపంచాన్ని శాసించే స్థాయిలో నేనున్నానని చెప్పి ఆయన చెప్పుకుంటా ఉన్నాడు. ఈరోజు అమెరికా మీద ఆర్థిక దాడి జరిగింది.
చైనా ఆర్థిక దాడి చేసింది. అమెరికా మీద పగబెట్టుకున్నారు, క్రైస్తవ దేశం అని. ఈ విధంగా దేశాల మీద పగ, పాస్టర్ల మీద, క్రైస్తవుల మీద, బైబిల్ మీద పగతో, ద్వేషంతో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ కుట్రని ఎదుర్కోవచ్చు, వాక్యానుసారంగా ఎదుర్కోవచ్చు. కల్వరి టెంపుల్ మినిస్ట్రీ సతీష్ కుమార్ గారు, పాల్ దినకరన్ గారు, బెల్లంపల్లి ప్రవీణ్ గారు, చాలామంది ప్రముఖులు ఈరోజు మౌనంగా ఉన్నారు. ఎవరు కూడా నోరు మెదపట్లేదు. చర్చీలు కూల్చేస్తూ ఉంటున్నారు, క్రైస్తవులకి సెకండ్ సిటిజన్షిప్ ఇస్తూ ఉంటున్నారు. ఈ క్రైస్తవులు విషయంలో నాకు తెలిసి మీరు ఎవరు కూడా ఒక వేదిక మీదకి వస్తారనేటువంటి నమ్మకం లేదు. ఎందుకంటే అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు దేశంలో బెత్లెహేం గ్రామంలో కన్యక గర్భమందు జన్మిస్తే ఆ రోజు యూదులు ఆయన్ని మెస్సియాగా అంగీకరించాల, ఈరోజు కూడా అంగీకరించాల. యేసుక్రీస్తు మీద, యేసుక్రీస్తుని హింసించారు, బాధించారు, సిలువేశారు. అది దేవుని చిత్తం. ఈ రోజుకి కూడా క్రైస్తవులు, పాస్టర్లు అందరూ కూడా తెలిసి తెలిసి గర్వంగా, అహంకారంగా విర్రవీగిపోతున్నారు. వాట్సాప్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రాముల్లో మీరు పాటలు పాడుతున్నారు, వాక్యం చెబుతున్నారు, మీ ఫోటోలు పెట్టుకుంటున్నారు, మీ పేర్లు పెద్ద పెద్దగా పెట్టుకున్నారు, రెవరెండ్లని, బిషప్లని పెట్టుకున్నారు. మంచిదే, సంతోషమే, కాదంటలా. దేశం గురించి పట్టించుకుంటలా, మన కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని పట్టించుకుంటలా. దేవుని యొక్క సింహాసనం నీతి న్యాయానికి ఆధారం. ఆయన విశ్వ న్యాయాధిపతి, విశ్వాన్ని రాజు. మీరు యాజకులు, రాజులు, పరిశుద్ధ జనము, ఏర్పరచబడిన వంశం, సొత్తైన ప్రజలు అంటంటే ఒక్క పాస్టర్ రాడు, ఒక విశ్వాసి రాడు, రాజకీయాల్లోకి రారు మీరు. ఇండియా ప్రజాబంధు పార్టీ, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్. ఇక క్రైస్తవులకి ప్రత్యామ్నాయము ఇంకా లేదు. డాక్టర్ కే పాల్ గారు ఆయన కలవడు, ఆయన వన్ మ్యాన్ ఆర్మీ. మంచిదే వన్ మ్యాన్ ఆర్మీ. ఈరోజు పాస్టర్లని అందరినీ పిలిపించి సమన్వయపరిచి సమాధానపరిచి డాక్టర్ కే పాల్ గారు ప్రపంచ శాంతి దూత, ఎన్నో దేశాల యుద్ధాలు ఆపినవాడు. ఈరోజు భారతదేశంలో జరుగుతున్న ఈ యొక్క కుల ఉన్మాదాన్ని, మత ఉన్మాదాన్ని ఒంటరిగా పోరాటం చేస్తున్నాడు. ఆయనకి పాస్టర్లు సహకరించట్లేదు, క్రైస్తవులు సహకరించట్లేదు. కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు, కొంతమంది చంద్రబాబు నాయుడు గారు పక్షాన, కొంతమంది పవన్ కళ్యాణ్ గారి పక్షాన, కొంతమంది నరేంద్ర మోడీ గారు పక్షాన ఉండి ఏమాత్రం కూడా భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కులోన్మాదాన్ని, మతోన్మాదాన్ని ఏమాత్రం గ్రహించకుండా, విశ్లేషణ చేయకుండా, వార్తలు వినకుండా, విశ్లేషకుల యొక్క విశ్లేషణ వినకుండా ఎవరి స్వార్థానికి వాళ్ళు ఇంకా మాకు ఫారెన్ డబ్బులు రావాలి, మా చర్చిలు పెద్దగా కట్టుకోవాలి, మా నాయకత్వంలో అందరూ రావాలి, ప్రపంచానికి నేనే నాయకుడు అంటున్నారు ప్రతి ఒక్కరూ. ఎవరి నాయకత్వం మీద మేము పని చేయమంటున్నారు. ఇంటికి ఒక బిషప్ ఉన్నాడు, ఇంటికి ఒక ప్రపంచ నాయకుడు ఉన్నాడు, ఇంటికొక రెవరెండు, ఇంటికొక పోపు ఉన్నాడు. క్రైస్తవులు భారతదేశంలో ఇంత అనైక్యత ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఉండరు. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారు ఇళ్లల్లో ప్రార్థన చేసుకుంటుంటే పోలీసు వాళ్ళని తీసుకుని వెళ్ళి, మీరు ప్రార్థన చేసుకుంటున్నారు, వీళ్ళంతా ఎవరో మీ బంధువుల, వీళ్ళందరినీ మత మార్పిడి చేశారు మీరు, ఇలా ఎంతమందిని చేశారు అని అబద్ధ సాక్షులను పెట్టి ఉత్తరప్రదేశ్లో అరెస్ట్ చేస్తున్నారు. యోగి ఆదిత్యనాథ్ ఏ విధంగా అయితే క్రైస్తవులు ఇళ్ల మీదకి పోలీసు వాళ్ళని తీసుకెళ్ళి సనాతన ధర్మం, హిందుత్వ ఎజెండాతో మీరు మత మార్పులు చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నాం అని భారత రాజ్యాంగాన్ని కానీ, పోలీసు వాళ్ళని కానీ, ఎస్పీలను కానీ ఏమాత్రం లక్ష్య పెట్టకుండా నిర్దాక్షిణ్యంగా చాలామంది పాస్టర్లను అరెస్ట్ చేస్తానే ఉన్నాడు.
అదే ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ దక్షిణ భారతదేశంలో ఆ బుల్డోజర్ బాబా యోగి ఆదిత్యనాథ్ లాగా చాలామంది ఇళ్ళకి ఈయన పోలీసులను పంపించబోతున్నాడు. మీ ఇంట్లో మీరు ప్రార్థన చేసుకున్న, చర్చిలో ప్రార్థన చేసుకున్న అక్కడికి పోలీసు వాళ్ళు వస్తారు, కొంతమంది అబద్ధ సాక్షులు వస్తారు. ఇప్పటికే మీ చర్చిల్లో చాలామంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆరాధనలో పాల్గొంటున్నారు. మీరు గమనించట్లా. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు మీ చర్చిలోంచి బయట లేచి నుంచొని, ఈ పాస్టర్ మా 20 మందిని మత మార్పిడి చేశారు, మతం మార్చుకోకపోతే కొడతాము చంపుతామని బెదిరించారు అని అబద్ధ సాక్ష్యాలు చెప్తే ఆ పోలీసు వాళ్ళు ఏమాత్రం న్యాయ విచారణ చేయకుండా వెంటనే అరెస్ట్ చేసేస్తారు. జరిగేది అది. భారత రాజ్యాంగ ప్రకారంగా అరెస్టు చేయాలంటే ముందు ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేయకుండా అరెస్ట్ చేయటానికి లేదు. ఈరోజు భారత రాజ్యాంగాన్ని వాళ్ళు పట్టించుకుంటలా. సెక్షన్లో చట్టాలు, ఆర్టికల్స్ ఏమి కూడా పట్టించుకుంటలే. చాలా ప్రమాదకరం పరిస్థితుల్లో ఈ పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, వాళ్ళతో పాటు చిరంజీవి గారు కూడా ఏకీభవించారు. చిరంజీవి గారికి రాష్ట్రపతి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. చంద్రబాబు నాయుడిని కేంద్రంలో కేంద్ర మంత్రిగా తీసుకొని ఈ పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా పెట్టి, లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా పెట్టి ఈ దక్షిణ భారతదేశాన్ని నాశనం చేయడానికి నరేంద్ర మోడీ గారు చాలా ధైర్యంగా ఉన్నాడు. పాస్టర్లు మీరు ఎవరో మాట్లాడబాకండి. మీరు ఎవరిని సంప్రదిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని సంప్రదిస్తున్నారు. రాబోయే రోజుల్లో జరిగేది ఏంటంటే మీ చర్చిల్లో జై శ్రీరామ్ జెండాలు పెట్టుకుంటారు, మీరే రాముడు విగ్రహం పెడతారు, అన్ని మతాల సారాంశం ఒకటే అంటారు, మీరు పెట్టే ప్రసాదాలు కూడా తింటాం అనేటువంటి స్థాయిలో ఉండిపోయారు. మీరు నశించిపోతూ మీ విశ్వాసం కూడా నశింప చేస్తున్నటువంటి పాస్టర్లారా, దయచేసి రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. పేర్ల మధు జాన్సన్ అనే నేను నేను ఇంట్లోనే ఉంటాను, నేను రాజకీయాల్లో కానీ మీ యొక్క క్రైస్తవ సంఘాల్లో కానీ నాయకత్వం వహించను, ఎందుకంటే నా నాయకత్వాన్ని మీరు అంగీకరించరు, మీరే లీడర్లుగా ముందుకు రండి, రాజకీయాల్లోకి రండి. 2027కి సార్వత్రిక ఎన్నికలు కాకుండా జమిలీ ఎలక్షన్ పెట్టేస్తారు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసేస్తారు. మీరు నామినేషన్ లేకపోతే ఈ ఈవీఎంల ట్యాంపరింగ్తో ఇప్పటికే పార్లమెంట్లో ఎవరికి పరిచయం లేని వ్యక్తులు ఇండిపెండెంట్ అభ్యర్థులుగా ఎంపీలుగా కొనసాగుతున్నారు. కొంతమంది ఆంధ్ర తెలంగాణలో ఎవరికి తెలియని వ్యక్తులు బీజేపీ ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్ళారు, ఎవరికి తెలియదు, ఓట్లు మేము వేయలేదు అంటున్నారు. మణిపూర్లో బీరేంద్ర సింగ్ ప్రభుత్వం లేదు, ఎంతోమంది బీజేపీ నుంచి రాజీనామాలు చేశారు. వాళ్ళు మళ్ళీ బెదిరించి మళ్ళీ కొనసాగించేట్టు చేస్తున్నారు. నరేంద్ర మోడీకి అమిత్ షాకి ఎదురు చెప్పిన వాళ్ళని చంపుతున్నారు. జర్నలిస్టులు చాలామంది చంపేశారు. పాస్టర్లారా, దయచేసి మీరు స్పందించకపోతే ఈ దేశం నాశనం అయిపోద్ది. ముస్లిం సోదరులు స్పందిస్తున్నారు. క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్గా ఖచ్చితంగా వస్తారు. చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదు. జరగవలసిన నష్టం జరిగిపోయిన తర్వాత రావటం కాదు. మీరందరూ కూడా క్రైస్తవులు రావట్లేదు, మాకెందుకులే, మా జోలికి వస్తే మేము చూసుకుంటామని ముస్లిం సోదరులు వాళ్ళు సివిల్ వారికి సిద్ధంగా ఉన్నారు. మసీదు జోలికి వస్తే ఊరుకోరు, కొట్టడం మామూలు కొట్టుడు కాదు, ఉతుకుడు ఉతుకుతారు అంతే, కుక్కలను కూడా కొడతారు. ఈరోజు క్రైస్తవ సోదరులారా, పాస్టర్లారా, చాలా స్వార్థంగా ఉన్నారు మీరు. దేవాలయంలో ప్రభు యేసుక్రీస్తు కొరడా పట్టుకుని కొట్టాడు. చట్ట ప్రకారంగానే మనం ఎవరిని చంపం, ఎవరిని పిల్లోడు చదవకపోయినా క్రమశిక్షణ ఉండకపోయినా తండ్రి బెత్తం వాడతాడు. వీళ్ళకి బెత్తం వాడకపోతే రాబోయే రోజుల్లో మీ ఇళ్ల మీదకి వచ్చి, చర్చిల మీదకి వచ్చి నిర్దాక్షిణ్యంగా దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు జరుగుతుంది ఉత్తరప్రదేశ్లో, తెలంగాణలో చాలా ప్రాంతాలు జరుగుతుంది. ఇదే మచిలీపట్నంలో చూస్తూ ఉండండి, ఆర్ఎస్ఎస్ వాళ్ళ కార్యకలాపాలు బాగా పెరిగిపోయినాయి. బీసీ సోదరులు చాలామంది ఈరోజు కూడా కుల వివక్ష అనేది వాళ్ళు ఎక్కువ చూపిస్తున్నారు. బ్రాహ్మణులు, కమ్మ, రెడ్డి, వెలమ, వైశ్యస్ కంటే కూడా ఈ యాదవులు, ఈ గౌడులు, రజకులు, అగ్నికుల క్షత్రియులు, పల్లికారులు వీళ్ళందరూ కూడా మాలా మాదిగల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఫంక్షన్లో, రాజకీయాల్లో, సభల్లో ఇంత చిన్న చూపు చూస్తున్నప్పుడు కూడా ఈ మచిలీపట్నంలో దళిత నాయకులు రోషం లేకుండా, పౌరుషం లేకుండా బానిస బతుకులకి అలవాటు పడిపోయారు. దయచేసి దళిత జాయింట్ యాక్షన్ కమిటీ, మాల మహానాడు నాయకులు, మాది దండోర నాయకులు, మీ రిజర్వేషన్ల గోల మీది ఉంటుంది, అలాగే వర్గీకరణ గోల అలాగే ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి ముందు జరగవలసినవి చూడండి. ఈ టీవీ ఛానల్స్ అన్నీ కూడా ఉత్తరప్రదేశ్లో మోనాలిసా వచ్చింది, అందమైనటువంటి స్త్రీ వచ్చింది, ఇప్పుడు ఆమె దేవతం చేయాలి, విశ్వసుందరి అనేటువంటి గుడి కట్టాలి అని జనాల్ని తప్పుదారిలో నడిపిస్తూ, అంటే వీళ్ళు చేసే కుట్రలో ప్రజలకు తెలియకుండా ఉండేట్టుగా అఘోరాలతో మసీదులు కూల్పిస్తామని చెప్పిస్తున్నారు. ఆ మోనాలిసా అనే విశ్వసుందరి గుడి కడటానికి చూస్తున్నారు. ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్నీ కూడా హిందుత్వ సనాతన ధర్మం మా భూములు అని చెప్పి లాక్కోటానికి చూస్తున్నారు. క్రైస్తవులు చర్చీలు వదిలిపెట్టి మీ దేశాలు పొండి, ఇక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పి అఘోరి మాట్లాడుతున్నారు. పాస్టర్లారా, మీకు ఇంత అసూయ, ఇంత స్వార్థం, ఇంత పగ ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లే.
క్రైస్తవులకు నాయకుడు ఎవరన్నా ఉన్నారా? మన కళ్ళకు కనపడేటువంటి వ్యక్తులు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఒకడు డాక్టర్ కే పాల్ గారు, డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు తప్ప ఇంకెవరన్నా ఉన్నారా? పోనీ ఉంటే మీరు రండి. ఓఫీర్ గారు, కే పాల్ గారు కూడా అందరూ కూడా మీ దగ్గరికి వస్తారు. మాకు ఇంతవరకు తెలియదు, కే పాల్ గారి కంటే ఓఫీర్ గారి కంటే ఎంత గొప్ప నాయకులు ఉన్నారా అని చెప్పి వాళ్ళే మీ దగ్గరికి వస్తారని చెప్పి వాళ్ళే చెబుతున్నారు. దయచేసి మీరు చాలామంది పాస్టర్లు చాలా మేధావులు ఉన్నారు. ఇప్పుడు నా బోటుని ఎట్లా మాట్లాడినవారు ప్రజలకి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తున్నటువంటి ఈ కుట్రలో ప్రజల దృష్టికి రావట్లేదు. ఏబిఎన్ ఛానల్లో ఈటీవీ, ఎన్టీవీ, సుమన్ టీవీ వీళ్ళందరూ కూడా ప్యాకేజీ స్టార్లు అయిపోయారు. ఏమాత్రం సామాజిక ఉద్యమకారులు మా బోటోళ్ళు మాట్లాడితే వాళ్ళని చంపుతారు, మాట్లాడినవాడిని చంపుతారు. అటువంటి విధంగా ఈరోజు టీవీ ఛానల్స్ మొత్తం కూడా భయపడిపోయారు. పార్టీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తం భయపడిపోయారు. క్రైస్తవులారా, ముస్లిం సోదరులారా, సెక్యులర్ హిందూ సోదరులారా, మీరు చర్చిలకు వెళ్ళినా సరే మీ పేరు పక్కన కులాన్ని విడిచిపెడతలేదు. ఈరోజు దేశం నాశనం అయిపోయేది కులం గురించే, కులం, మతం. పాస్టర్లు మీరు చెప్పబాకండి, సంస్కరించుకోబాకండి, దిద్దుబాటు చేసుకోబాకండి. ఈ దేశం నాశనం అయిపోయినా, కళ్ళ ముందు పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతున్నా కానీ మీకు ఏమాత్రం బాధ్యత లేదు. పోలీస్ గ్రౌండ్లో ఒక్క పోస్టు కోసం వేల మందిని రన్నింగ్ పోటీలు, లాంగ్ జంప్, హై జంప్ పెట్టారంట. అసలు ఎన్ని పోస్టులు ఉండేవి చెప్పట్లా. ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు లక్షల పోస్టులు ఉండే, ఫిల్అప్ చేయట్లే. మొత్తం ప్రైవేటీకరణ అయిపోయింది. ఈ దేశాన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేశారు. అదానీకి, అంబానీకి, విజయ్ మాల్యాకి, నీరవ్ మోడీకి అమ్మేశారు. మీరు పట్టించుకోరు. మీకు అర్థం కాదు, మేము చెప్పేవి కూడా అర్థం కాదు. మీకేం అర్థమవుతాయి? మీకు అర్థమయ్యేదల్లా ఒకటి ఫారెన్ ఫండు, స్కూళ్ళు, కాలేజీలు అవి మెయింటైన్ చేయాలి, డబ్బులు రావాలి, హోదా కావాలి, ఏదో ఒక పార్టీ సపోర్ట్ కావాలి.
మీరు ఎంత అన్యాయంగా, అక్రమంగా, మోసంగా ఉంటే దేవుడు చూస్తా ఊరుకోడు. దయచేసి ఈ మచిలీపట్నంలో ఉన్నటువంటి ప్రముఖులారా, మీకు రెండు చేతులు పెట్టి దండం పెట్టి చెబుతున్నా, కనీసం క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి అయినా మీరు ఓర్పు చేసి మా బోటోళ్ళు యొక్క వీడియోలు షేర్ చేయండి, వినండి. ఎన్నని చెప్తున్నారు, నా విషయం వీడియోలు ఎన్ని అంటున్నారు. నువ్వు గంట గంట మాట్లాడితే మేము విన్నంటున్నారు, మాట్లాడపోతే మీకు అర్థం కాదు. దేశం నాశనం అయిపోతుంది. క్రైస్తవులకు చర్చిలు కూల్చేయబోతున్నారు, క్రైస్తవులకి సెకండ్ సిటిజన్షిప్ ఇవ్వబోతున్నారు. 60 లక్షల మంది యూదుల్ని విషవాయువులు పెట్టి చంపినట్టు క్రైస్తవులు చంపబోతున్నారు. మీ సంఘాల్లో ఉన్న వాళ్ళని చంపేస్తారు, మీరు చేస్తారు. ఎందుకండి ఇంత ధనాపేక్ష? ఏం పట్టుకొచ్చాం, ఏం పట్టుకెళ్తాం? ఒకవైపు అమిత్ షా నక్సలైట్లు అందరిని కూడా చంపేస్తామన్నాడు. నక్సలైట్లు అంటే ఎవరు? ఈ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులందరినీ కూడా నక్సలైట్ల పేరుతో చంపేస్తున్నారు. మణిపూర్లో, ఛత్తీస్గఢ్లో, ఒరిస్సాలో చాలామంది చంపేస్తున్నారు. మీకు పాస్టర్లోని పేరు క్రైస్తవులని పేరుకే కానీ చాలామంది నరకానికి సిద్ధపడుతున్నారు. మీరు అనుకోవచ్చు, నేను సినిమాకి వెళ్ళట్లేదు, అబద్ధాలు ఆడట్లేదు, మోసాలు చేయట్లేదు, నా డబ్బులే నేను తింటున్నాను, నేను చాలా యథార్థవంతుణ్ణి, పరలోక రాజ్యంలో అసలు ప్రభువైన యేసుక్రీస్తు వారి సింహాసనం నాకే ఇస్తారని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. ధనవంతుడు కూడా చాలా నీతిమంతుడు, ఎవరికి మోసం చేయలే. ధనవంతుడు ఆ డబ్బులే ఆడి తిన్నాడు, ఎవడికి పెట్టలే. దేవుడు దాన్నే ఘోరమైన పాపంగా ఎంచాడు. లాజరు ఇంటి ముందు ఉన్న లాజర్ని దేవుడే.